యువరాజ్ వైజయంతితో ఇంత పెద్ద కేసు నుండి బయటపడడం కష్టమమ్మా, అక్క ఇంటికి రావడం చాలా కష్టం, ఖచ్చితంగా శిక్ష పడుతుంది, ఈ అక్క ఇంటికి వచ్చే లోపల అది అయినట్లే అని యువరాజ్ అంటూ ఉంటే అవునత్తయ్య అని నిషి కూడా సంతోషంగా చెప్తూ ఉంటుంది. అప్పుడే కార్ సౌండ్ వినబడడంతో వెంటనే పరుగులు పెడుతూ బయటికి వస్తారు. కౌశికి కారులో నుండి దిగుతూ ఉంటుంది. అదేంటి, ఎలా ఇంటికి వచ్చింది, ఎలా సాధ్యం అని నిషి వాళ్ళు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంత పెద్ద కేసులో నుండి ఎలా అక్క నిన్ను ఇంటికి పంపించేశారు అని యువరాజ్ అడుగుతూ ఉంటాడు. కండిషన్ బెయిల్ మీద నన్ను ఇంటికి పంపించారు యువరాజ్ అని కౌశికి చెప్తూ ఉంటుంది. 2 రోజుల్లో పోలీసులు హంతకులని పట్టుకోలేకపోతే అక్కని మళ్ళీ అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారంట అని కేదార్ చెప్తూ ఉంటే, అవును నేను 2 రోజుల లోపల వాళ్ళు ఎప్పుడైనా వచ్చి నన్ను అరెస్ట్ చేసి మళ్ళీ తీసుకువెళ్ళొచ్చు అని కౌశికి చాలా బాధపడుతూ చెప్తూ ఉంటుంది. తర్వాత నిషి, వైజయంతి, యువరాజ్ మళ్ళీ గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య, ఇప్పుడు కనుక మనం జాగ్రత్తగా ప్లాన్ చేసామనుకో వదినని 14 సంవత్సరాలు జైలు శిక్ష పడేలా చేయొచ్చు. ఒక్కసారి మనం ఆ చైర్లో కూర్చుంటే ఇక ఎప్పటికీ కూడా అది మనదే అత్తయ్య, ఈసారి చాలా పకడ్బందీగా ప్లాన్ చేయాలి అని నిషి అంటూ ఉంటుంది. ఇంకోవైపు కౌశికి తన గదిలో బాధపడుతూ ఉంటే, వదిన మీరు ఈ కేసు నుండి బయటపడతారు, మిమ్మల్ని నేను కాపాడుతాను, మీరు ఏ తప్పు చేయలేదు కదా, ధైర్యంగా ఉండండి అని ధాత్రి కేదార్ ఇద్దరు ధైర్యం చెప్తూ ఉంటారు.